మేడం గారు చెప్పండి, ఇవాళ రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంది, ఆమె లాంటి భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. నోరుని పినాయిలతో కడుక్కోవాలి ఇప్పటికైనా అబద్ధాలు చెప్పింది దానికని చెప్పి మాట్లాడుతుంది. నిజంగానే ఆమె అంత భక్తురాలా?
ఆవిడ ముందు మేము పెనాలతో కడుక్కోవడం కాదు, నువ్వు యాసిడ్తో ముందు నోరు శుద్ధి చేసుకో. ఎందుకంటే గతంలో టూరిజం మినిస్టర్గా ఉండి మరి లేచిన దగ్గర నుంచి తిరుమల వచ్చి కొన్ని వందల కోట్ల రూపాయలకి VIP దర్శనం టికెట్లు అమ్ముకున్నటువంటి జీవితం నీ జీవితం. మరి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి వందల కోట్ల రూపాయలు అవినీతి చేసిన జీవితం నీ జీవితం. లేచిన దగ్గర నుంచి కూడా అబద్ధాలు పుట్టుకతో లేచిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నావు. అయినా ముందు అసలు కనీసం కల్తీ జరిగిందని నిర్ధారణ జరిగిన తర్వాత అది యానిమల్ ఫ్యాటా ఇంకొకటా ఇంకోటా అని పక్కన పెడితే ముందు కల్తీ జరిగింది అని సిట్టు నివేదిక ఇచ్చింది. కనీసం ఒక్క చుక్క నెయ్యి కానీ పాలతో తయారు చేసినటువంటి పదార్థాలు కానీ ఏమీ లేకుండా దాదాపు 60 లక్షల కేజీల నెయ్యి, కల్తీ నెయ్యి తీసుకొచ్చి 20 కోట్ల లడ్డూలు తయారు చేసి మరి ఆ మహాప్రసాదాన్ని కల్తీ చేసినటువంటి వైసీపీని ప్రజలందరూ కూడా చేత్కరించుకుంటున్నారు. ముందు కూటమి ప్రభుత్వం ఆ యానిమల్ ఫ్యాట్ కలిసింది అది పక్కన పెట్టండి, అసలు ముందు కల్తీ జరిగిందా లేదా అన్నది ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అయినా కూడా సిగ్గు లేకుండా నుక్క చుక్క కూడా నెయ్యి వాడకుండా మరి 20 కోట్ల లడ్డూలు తయారు చేసి ఎంతోమంది భక్తుల మనోభావాలను దెబ్బతీసి, ఇప్పుడు అంతెందుకండి, మన ఇంట్లో ఏదన్నా స్వీట్ చేసుకుంటేనే స్వచ్ఛమైన నెయ్యి వాడతాం. మరి కల్తీ నెయ్యి వాడితే మన ఇంట్లో పిల్లలకు కానివ్వండి పెద్దలకు కానీ ఆరోగ్యాలు దెబ్బతింటాయి అనే ఆలోచనతో మన ఇంట్లో స్వీట్ చేసుకుంటేనే ఎంతో స్వచ్ఛమైన నెయ్యి వాడతాం. అలాంటిది కొన్ని కోట్ల మంది భక్తులు 7 కొండలెక్కి ఎంతో ఆధ్యాత్మికతతో ఆ దేవుడి దర్శనం చేసుకొని ఎంతో భక్తిభావంతో ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అలాంటి ప్రసాదం నెయ్యి అనేదే లేకుండా కల్తీ చేసి మరి మహాపాపం చేసినటువంటి మిమ్మల్ని ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని పైనుంచి మిమ్మల్ని చూసి మీరు చేసినటువంటి పాపాన్ని తట్టుకోలేక కూటమి ప్రభుత్వాన్ని 164 సీట్లతో భారీ మెజారిటీతో గెలిపించింది. మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేసింది. ఈ రోజా చేసేటువంటి పాపాల్ని వెంకటేశ్వర స్వామి చూసి ఇక చాలే పామ్మ, నీకు 5 సంవత్సరాలు అధికారం ఇస్తేనే తిరుమలను నాశనం చేశారు, కల్తీ నెయ్యితో లడ్డూని తయారు చేసి భక్తులందరి మనోభావాలు దెబ్బతీశారు, మరి కొండపైన అవాంఛనీయ ఘటనలు, గంజాయి కానివ్వండి, ఫ్రాడ్ పనులు కానివ్వండి, దొంగ పనులు కానీ చేసింది మీ హయాంలోనే. అలాగే తిరుపతి ప్రసాదంగా భావించేటువంటి అన్నాన్ని మీరు చూసుకున్నట్లయితే వాళ్ళ హయాంలో, వైసీపీ హయాంలో ముద్ద ముద్ద అయిపోయేది. ప్రజలందరూ కూడా చేత్కరించుకున్నారు ఈ వైసీపీ ప్రభుత్వంలో. మరి అన్నదానం ఏదైతే ఉందో ఆ అన్నం కూడా భోజనం తినటానికి కూడా లేదని ఎంతోమంది భక్తులు బయటకు వచ్చి చెప్పారు.
అంటే ఇక్కడ వాళ్ళు మాట్లాడేది ప్రత్యేకంగా మాట్లాడుతుంది ఏంటంటే, కల్తీ జరిగిన వ్యవహారం పక్కన పెడితే కొవ్వు అనేది లేదు కదా, మా చేత మహా అపరాధం చేపించామని మా మీద గగ్గోలు పెట్టారు, ఇప్పుడు చూస్తే దాంట్లో లేదు కదా. ఇటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు హోమాలు గీమాలు అన్నీ చేసుకుంటూ వెళ్ళారు, మా మీద అపవాదు వేశారు, ఇప్పుడు అపవాదికి క్షమాపణ చెప్పాలి గట్టిగా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే వీళ్ళు ఏ రిపోర్ట్ లేకుండానే అలాంటి వ్యాఖ్యలు చేశారా, లేకపోతే రిపోర్ట్లు పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ పదవిలో ఉండి వ్యాఖ్యలు చేశాడని వాళ్ళు మాట్లాడుతున్నారు? ఆయన ఏ రిపోర్ట్లు లేకుండా ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి అలాంటి వ్యాఖ్యలు తప్పు వ్యాఖ్యలు చేశారా, లేకపోతే ప్రాథమిక రిపోర్ట్ ఆధారంగానే చేశారంటారు? ఇక్కడ
ఇప్పుడు కల్తీ జరిగింది, అందులో ఎంతో ప్రమాదకరమైనటువంటి ఎసిటిక్ ఆమ్లా కానీ మరి ఎంతో ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ కలిపారని నిర్ధారణ జరిగింది. అందులో కెమికల్స్లో యానిమల్ ఫ్యాట్ కలిపారా, ఇంకోటి కలిపారా విచారణ జరగలేదు. తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని చెప్పి ఈ వైసీపీ వాళ్ళకి షుగర్ ఆగదు కదా, ముందే ప్రచారం. ఇప్పుడు కెమికల్స్ కలిసినాయి, ఆ కెమికల్స్లో యానిమల్ ఫ్యాట్ ఉందా ఇంకోటి ఉందా అని నిర్ధారణ చేసేదాకా కూడా మీరు ఆగలేదు. ఇంకా ఉంది కదా, అయిపోలేదు కదా, ఇది తేల్చేసామని చెప్పలేదు కదా. కెమికల్స్ ఉన్నాయి, ఒక్క బొట్టు కూడా నెయ్యి వాడకుండా దారుణంగా ప్రజల ప్రాణాల్ని మరి ప్రజల యొక్క భక్తి భావాల్ని పూర్తిగా నాశనం చేశారు అని సిట్ నివేదిక ఇచ్చింది. ఒక్క చుక్క నెయ్యి లేదు.
అంటే మనం బేసిక్గా మాట్లాడుకుంటే దేనైనా కలపాలంటే దాంట్లో ఎక్స్ట్రాక్ట్ చేసే దాని విధానంలో రకరకాల విధానాలు చేస్తూ ఉంటారు. దీంట్లో ఎసెన్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటారు? అసలు ఆ ఎసెన్స్ రావడానికి గల ప్రాథమిక ముడి పదార్థం ఏది వాడి ఉంటారని మీరు అనుకుంటున్నారు అసలు?
అదే ఇప్పుడు ఆ పామాయిల్ కానివ్వండి, ఇంకో వగేరా వగేరా కానివ్వండి, కెమికల్స్ కలిసాయి. ఇంకా ఇంకా ఎక్స్టెన్షన్ చేసి ఇంకా పరిశోధించి ఇంకా బయటపడాల్సినవి ఉన్నాయి. అప్పుడే అయిపోలేదు కదా, ఇది తేల్చేసా అని చెప్పలేదు కదా. ప్రాథమికంగా విచారణలో తేలింది, ఇంకా తుది నిర్ణయం అనేది ఇవ్వలేదు. అయినా కల్తీ నెయ్యి కలిపి 250 కోట్ల రూపాయలు దోచుకొని తిన్నారు. అది విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత అంటే కల్తీ చేయటం అంటే కల్తీ నెయ్యి చేయటం తప్పు కాదా మీ దృష్టిలో? ప్రజల ప్రాణాలను ఆడుకోవటం మీకు తప్పు కాదు మీ దృష్టిలో? కేవలం యానిమల్ ఫ్యాట్ కలిస్తేనేనా? అంటే నెయ్యి వాడకుండా లడ్డూలు చేసి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయటం, మరి ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకోవటం మీ దృష్టిలో తప్పు కాదా? అసలు అది కల్తీ అంటే దాన్ని పట్టుకోకుండా కూటమి ప్రభుత్వం యానిమల్ ఫ్యాట్ అంది కాబట్టి దాన్నే చూపిస్తటం, ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీ అని ఉమ్మోస్తున్నారు. అసలు కల్తీ జరిగిందని చెప్పిన తర్వాత వీళ్ళు వితండవాదంగా కూటమి ప్రభుత్వమైన రుద్దాలని చూస్తున్నారు. అసలు వీళ్ళే మనుషులని ప్రజలందరూ కూడా మిమ్మల్ని చేత్కరించుకుంటున్నారు.
మేడం గారు, ఇంకో విషయానికి వస్తే జనసేన ఏదైతే వాళ్ళ ఎమ్మెల్యే వ్యవహారం మీద వాళ్ళు ఒక కమిటీ వేసింది, ఆ కమిటీ కాలయాపన కోసం ఇలాంటి కమిటీ వేశారు. గతంలో కూడా వాళ్ళ నాయకుడు ఇంకో నాయకుడు ఇలాగే చేస్తే అమ్మాయి మీద ఎదురు కేసులు పెట్టే పరిస్థితి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే ఆ అమ్మాయి విషయంలో అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు? ఎవరు తప్పు ఉందంటారు దీంట్లో?
రీసెంట్గా ఆ అమ్మాయి యొక్క వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఆ అమ్మాయి ఏ విధంగా మాట్లాడిందో అన్నీ బయటకు వచ్చినాయి. ఈ విషయం అనేది ఇద్దరిది వ్యక్తిగత విషయం అండి. ఆ అమ్మాయి బ్లాక్మెయిల్ చేసి ఏ విధంగా డబ్బులు అడుగుతుందో, ఏ విధంగా మరి బ్లాక్మెయిలింగ్ వ్యవహారాలు చేసి ఇద్దరు బాగున్నప్పుడు కలిసి ఉన్నప్పుడు లేనిది తర్వాత నన్ను మోసం చేశారని బయటకు వచ్చింది. కాబట్టి జనసేన కూడా యాక్షన్ కమిటీ వేసి ఎవరు తప్పు చేశారు, ఎవరి దగ్గర డిఫెక్ట్ ఉన్నది అని తెలుసుకొని పూర్తిగా విచారణ జరిపి ఇప్పుడు మరి జనసేన ఎమ్మెల్యేని కొంచెం కార్యకలాపాలకు అన్నిటి కూడా దూరంగా ఉంచారు. మరి జగన్మోహన్ రెడ్డి లాగా మరి గోరంట్ల మాధవ్ ఏ విధంగా న్యూడ్ కాల్స్ చేస్తే సభాష్ అని భుజం తట్టి ఆయన కంటిన్యూ చేయట్లేదు మరి పవన్ కళ్యాణ్ గారు. అలాగే అనంతబాబు డ్రైవర్ని చంపిన కేసు కాదండి, అతను కూడా న్యూడ్ కాల్స్ బయటకు వచ్చినాయి, యావత్ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా చూశారు. అతన్ని కూడా మరి ఎమ్మెల్సీ కంటిన్యూ చేసినట్టుగా మా కూటమి ప్రభుత్వం కంటిన్యూ చేయట్లేదు, అతని కార్యకలాపాలకు దూరంగా ఉంచింది. మరి మీ పార్టీలో గంట అరగంట మంత్రులు చాలామందే ఉన్నారు. మరి మీ పార్టీలో మహిళల్ని మోసం చేసి ఏ విధంగా మరి ప్రలోభ పెట్టి మోసం చేసి మరి న్యూడ్ కాల్స్ మాట్లాడినవి ఎన్నో చాలా ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పత్తిలాగా బయటకు వచ్చి అసలు అమ్మో ప్రభుత్వ ఉద్యోగిని ఈ విధంగా మోసం చేశారు, తనను రేప్ చేశారు, తనను మోసం చేశారని బయటకు వస్తున్నారు. మరి మీ గోరంట్ల మాధవ్ని మీరు ఆ రోజు ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఆయన్ని ఎందుకు మీరు ఎందుకు మంచి పని చేశారని మీరు ప్రోత్సహించారు కదా, అనంతబాబుని మీరు ఎందుకు సస్పెండ్ చేయలేదు?
అంటే ఇక్కడ జంగిల్ రాజ్యం నడుస్తుందంట కదా, ఇక్కడ జంగిల్ రాజ్యం నడుస్తుందంట కదా బీహార్ తరహా.
జంగిల్ రాజ్యం నడుస్తుందంటే గతంలో మీరు చేసిందేంటి? మేము ఇక్కడ యాక్షన్ తీసుకుంటున్నాం కదా. మీకులాగా ఎవరు తప్పు చేశారో తప్పేంటో ఒప్పేంటో తెలుసుకోకుండా ఎమ్మెల్సీలు కంటిన్యూ చేయట్లేదు, ఎంపీలు కంటిన్యూ చేయట్లేదు. ఇక్కడ తప్పు జరిగితే గనక అది నిర్ధారణ జరిగిన తర్వాత అతని కార్యకలాపాలకి, పార్టీ కార్యకలాపాలకి, ప్రభుత్వ కార్యకలాపాలకి దూరంగా ఉంచమని చెప్పారు. మీకులాగా కంటిన్యూ చేయలేదు కదా.
అంటే ఒక ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మటినే పరిష్కారం కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు కదా, నిజంగానే ఎమ్మటినే పరిష్కారం వ్యవహారం అంటారు ఇది?
వెంటనే ఎలా చేస్తారు? ఇప్పుడు ఆ అమ్మాయి తప్పులు ఎన్ని బయటకు వస్తున్నాయి? ఇద్దరు కలిసి ఉన్న ఫొటోస్ బయటకు వస్తున్నాయి, కలిసి ఉన్న వీడియోలు బయటకు వస్తున్నాయి. ఇద్దరు పరస్పరం ఒప్పందం ప్రకారం వ్యక్తిగతంగా ఉన్నటువంటి లైఫ్. ఆ అమ్మాయి చెప్తుంది, మేమిద్దరం కలిసి నైట్ రైడ్కి వెళ్ళేవాళ్ళం, మేమిద్దరం కలిసి మాట్లాడుకునేవాళ్ళం, మేమిద్దరం కలిసి చక్కగా ఉండేవాళ్ళం అంటే ఆల్రెడీ తను విడాకులు తీసుకోకుండానే వేరొకరితో రిలేషన్లో ఉండటం అది ఎంత తప్పు? ముందు తన తప్పులు తెలుసుకొని తను ఎంతవరకు జెన్యునో ఈ సాక్షి టీవీ, రోత టీవీ, పనికిమాలిన టీవీ, మరి పేటీఎం బ్యాచ్, ఈ బులుగు బ్యాచ్, మరి ఏదైతే ఉందో ఈ సాక్షి టీవీని బ్యాన్ చేయాలి ముందు అసలు. ఎందుకంటే తన వర్షన్ విన్నారు, తర్వాత తర్వాత తను చేసినవి అన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా. తను బ్లాక్మెయిల్ చేసిన విషయం బయటకు వస్తుంది, తనకి ఇష్టమే బయటకు వెళ్ళిన విషయాలు బయటకు వస్తున్నాయి, తనకి ఇష్టం లేకుండానే అన్నీ జరిగిపోయినాయా?
కాబట్టి అసలు ముందు భర్తకు విడాకులు ఇవ్వకుండా వేరే వ్యక్తితో రిలేషన్తో ఉంటే అది ఎంత తప్పు. కాబట్టి ముందు మీరు సపోర్ట్ చేసే అమ్మాయి గురించి ఒకసారి తెలుసుకోండి. జనసేన పార్టీ దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకుంటుంది.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి కూడా చర్యలు తీసుకోలేదని మాట్లాడుతుంది. నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అంటారా?
తెలిసి వెంటనే విచారణ జరిపించారు. జరిపించి తనని కార్యకలాపాలకు దూరంగా ఉండమని చెప్పారు.
మరి అదేవిధంగా ఇవాళ ఏదైతే అమరావతి విషయంలో వాళ్ళ ఎంపీ మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ సాక్షిగా ఏదైతే బిల్ కమిటీ దాంట్లో ఆయన మేము అమరావతికి పాజిటివ్గానే ఉన్నాం, మేము వ్యతిరేకంగా లేము, రైతుల పక్షాన మేము పోరాడదలుచుకున్నాం, నెక్స్ట్ వాళ్ళ యొక్క ఇబ్బందుల గురించి మాట్లాడదలుచుకున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే వీళ్ళకి మరి అమరావతి మీద అంత ప్రేమ వచ్చిందంటారా ఇప్పటికైనా?
ప్రేమ అంటే ప్రజలందరూ చేత్కరించుకుంటున్నారు. మరి వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి కాదు కాదు అమరావతి రాజధాని అని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నాడు. అధికారం వచ్చింది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆహా రాజధాని ఎక్కడ కాదు 3 రాజధానులు అన్నాడు. తర్వాత ఇది రాజధాని నివాసయోగ్యానికి కాదు, ఇది ఎడారి, ఇది మునిగిపోతుంది, ఇది శ్మశానం అని తప్పుడు కోతలు కూశారు. అంటే ఒక ఓసరవెల్లిలాగా ఏ విధంగా ఎన్ని ఓసరవెల్లికి ఎన్ని రంగులు ఉంటాయో అన్ని రంగులు మార్చినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అంటే రైతుల పక్షాన ఇప్పటికైనా ఉంటుందని మీరు భావిస్తున్నారా?
ఉండకపోతే నెక్స్ట్ ఆ 11 కూడా ఉండవు కదా. అందుకని
ఆ స్టేజ్కి తీసుకొస్తారా మళ్ళీ రైతులు?
స్టేజ్ కంటే సపోర్ట్ చేస్తే కొంచెం మంచి అని చెప్పుకుంటారు. 33,000 ఎకరాలు ఇచ్చినటువంటి భూములు ఇచ్చారు రైతులు. 29,000 మంది, దాదాపు 29,000 మంది రైతులు 33,000 ఎకరాలు ఇచ్చి మరి 5 కోట్ల మంది ప్రజల కోసం మరి ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఒకవైపు కంపెనీలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకొచ్చి మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో మరి రైతులు ఎంతోమంది వాళ్ళు భూములు త్యాగాలు చేశారు.
అంటే ఇక్కడ రైతుల పక్షాన్ని మేము పోరాడుతా అన్నాడు. గతంలో ఆయన హయాంలో జరిగిన హత్యల్ని అప్పుడున్న ఏదైతే రైతులు వాళ్ళు కోరుకున్నది ఏంటంటే గవర్నమెంట్ హత్యలుగా మేము భావిస్తారా మీరు అని అడుగుతున్నారు. నిజంగానే అది గవర్నమెంట్ హత్యల కింద ఇప్పుడైనా వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడగలరా ఆ గవర్నమెంట్ జరిగిన దాంట్లో, లేకపోతే ఒప్పుకోరంటారా? రైతుల పక్షం మేము పోరాడుతామని చెబుతున్నారు కాబట్టి ఇక్కడ
అదే వాళ్ళు చేసినటువంటి లూప్ హోల్స్ అన్నీ బయటకు వస్తున్నాయి. వాళ్ళు గతంలో రాజధాని భూములు ఇచ్చినటువంటి రైతులందరినీ కూడా ఏ విధంగా ఎంతోమంది దాదాపు కొన్ని వేల మంది ప్రాణాలు తీశారు ఈ దిక్కుమాల నిర్ణయాల వల్ల. మరి భూములు ఇచ్చినటువంటి రైతుల్ని మనోభావాలు దెబ్బతీశారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ వాళ్ళు కొట్టటాలు, వాళ్ళపైన దాడులు చేయటాలు, వాళ్ళపైన కేసులు పెట్టటాలు. నిజంగా ఇది గతంలో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి దారుణమైనటువంటి నిర్ణయాల వల్ల వాళ్ళు చేసుకున్నటువంటి ఆత్మహత్యలు, ఇది ప్రభుత్వ హత్యలే.
మిథున్ రెడ్డి గారి వ్యాఖ్య నిజమే అనుకున్నారు. వాళ్ళ పార్టీ స్టాండ్, వాళ్ళ నాయకుడి స్టాండ్ ఇదే ఉంటుంది అనుకుంటున్నారా, లేకపోతే మళ్ళీ మారిద్ది అనుకుంటున్నారా?
చెప్పలేమండి. వాళ్ళు ఊసర వెళ్ళంటే వాళ్ళ నాలుక ఎటు తిరిగితే అటు తిరుగుతుంది. ప్రజలు చేత్కరించుకొని చీకొట్టి ఈ దిక్కుమాల నిర్ణయాన్ని వల్లే వాళ్ళకి 11 సీట్లు పరిమితం చేశారు. రాజధానిని 3 ముక్కలు చేసి అటు కర్నూలు అని, అటు వైజాగ్ అని, ఇటు అమరావతిని 3 ముక్కలు చేసి ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశారో, అటు ల్యాండు, శాండు, మైను, వైను ఒక్క రంగాలు కాకుండా అన్ని రంగాలు దోచుకొని తిన్నారనమాట. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా 2024లో ఒక నరకాసురుణ్ణి దించేసినట్టు గనక దీపావళికి నరకాసురుడిని ఏ విధంగా సంహరిస్తారో అదేవిధంగా 2024 ఎలక్షన్స్లో జగనాసురుణ్ణి గద్దె దించి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు.